శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది సందర్భంగా ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని జనసేన పార్టీ Tirupati ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు ఆకాంక్షించారు. మంగళవారం Tirupati లోని ఓ ప్రైవేటు కళ్యాణ మండపంలో టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీ నాయకులతో ఉగాది సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆరణి శ్రీనివాసులు మాట్లాడుతూ ప్రజలందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలియజేశారు. నూతన తెలుగు సంవత్సరంలో కొత్త ప్రభుత్వం ఏర్పడబోతోందని పంచాంగం తెలియజేస్తోందన్నారు. రాబోయే ఎన్నికల్లో తనను గెలిపించాల్సిందిగా ఈ సందర్భంగా ఆరణి శ్రీనివాసులు ప్రజలను అభ్యర్థించారు.
5 కోట్ల ఆంధ్రులకు అందరికి కూడా క్రోధి నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ప్రధానమంత్రి సుస్థిర పాలన, చంద్రబాబుది సుపరిపాలన, పవన్ కళ్యాణ్ది శాంతియుత పాలన, ఈ మూడు కలిపి ఆంధ్ర రాష్ట్రంలో బృహత్తరంగా తయారవుతోంది. 6 కోట్ల ఆంధ్రులు ఈ సుపరిపాలనను ఎదురు చూస్తున్నారు, ఈ శాంతి పాలనను ఎదురు చూస్తున్నారు. ఖచ్చితంగా కూడా రాబోయే రోజులు మంచి ఆంధ్ర రాష్ట్రానికి మంచి జరుగుతుంది. ఈ ఉగాది సంవత్సరంలో కోరుకున్నది ఏడుకొండల వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ప్రజలకు అండగా తోడుగా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ ఉగాది సంవత్సరం శాంతియుతంగా ఉంటారనేసి కూడా కోరుకుంటూ.